ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ముస్తాబాద్ మండలంలో కేంద్ర రక్షణ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సుడిగాలి పర్యటన చేశారు. పలు శుభకార్యాల్లో పాల్గొన్నారు. కార్యకర్తల వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ముస్తాబాద్ మండలం గూడెం మహేశ్వర్ గార్డెన్ లో బీజేపీ కార్యకర్త బెదుర అరుణ్ సోదరి జోష్ట వివాహం జరుగుతుండగా వివాహానికి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అలాగే ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని ఏఎంఆర్ గార్డెన్ లో కొండాపూర్కు చెందిన బీజేపీ కార్యకర్త భగత్ పటేల్ వివాహం జరుగుతున్న నేపథ్యంలో ఆ వివాహానికి బండి సంజయ్ కుమార్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. నూతన వధూవరులతో పాటు కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగి అక్కడికి హాజరై పలువురితో సంజయ్ మాట్లాడారు. అనంతరం రామాపూర్ మాజీ మండల అధ్యక్షులు మెరుగు అంజిగౌడ్ కూతురు వివాహం గత కొన్ని రోజుల కిందట జరగగా వారి గృహాల్లో నూతన వధూవరులను బండి సంజయ్ కుమార్ ఆశీర్వదించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగారు. తదుపరి చీకోడ్ పార్టీ సీనియర్ నాయకులు కరెడ్ల మల్లారెడ్డి కుమారుడు కూతుర్ల నూతన వస్త్రాలంకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హాజరయ్యారు. చిన్నారులకు జ్ఞాపికను అందజేశారు. వారితో కలిసి ఫోటోలు దిగారు. అక్కడికి వచ్చిన ప్రజలతో కాసేపు సంజయ్ ముచ్చటించారు. ఈ విధంగా మండలంలో వాళ్ళ కార్యక్రమంలో బండి సంజయ్ సుడిగాలి పర్యటన చేశారు. వివాహాల్లో పాల్గొని పార్టీ కార్యకర్తలు నాయకులకు తాను అండగా ఉంటారని వెల్లడించారు. బండి సంజయ్ వెంట జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి, మండల అధ్యక్షులు సౌళ్ల క్రాంతి కుమార్ తో పాటు మండల నాయకులు, జిల్లా నాయకులు తదితరులున్నారు.
చిన్న ఇక్కడ అన్న ఇటు సైడ్, అక్క ఇటు చూడు, అక్క ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ ఉండరా? ఇక్కడ ఉండే ఇక్కడ మీ దగ్గరే
కొంచెం వెడల్పు నాకు ఒకళ్ళు ఇవ్వండి ఫోన్.
బ్రదర్, అందరూ ఉండి మీకు పెడతా ఫోటో.
నాకు ఫోన్ ఇచ్చి మీరు వెళ్ళండి అన్న.
అందరూ
నాకు ఇవ్వండి. అన్న కొంచెం.
అన్నా జరగండి జరగండి కొంచెం. మరి మీరు రారు.
లింగన్నపేట గ్రామంలో నూతన ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు హాజరయ్యారు. గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట గ్రామంలో నూతన ఫంక్షన్ హాల్ ప్రారంభం అనగా జెండా కార్యక్రమం, విగ్రహ ఆవిష్కరణ నిర్వహించిన ముదిరాజు జిల్లా అధ్యక్షులు, వివిధ మండలాల ముదిరాజు నాయకులు, గంభీరావుపేట ముదిరాజ్ మండల అధ్యక్షులు, ముదిరాజ్ నాయకులు పాల్గొన్నారు.
మీ అందరికీ చుక్కాల రాము, మాకు కొండ. అనంతరం నువ్వేమైనా జిల్లా బాడీలో?
సంచిదేరా సంచి.
ఈడ మన ఈ ఉన్నది కదా కాంగ్రెస్.
వెంకట్రావు ఉప సర్పంచ్.
అయిపోయింది సార్.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
గొర్రె తినలే నిన్న, గొర్రె తినలే.
తింటే యాక్టివ్ ఉండకు, తినకనే యాక్టివ్ ఉన్నాడు.
ఏ గొర్రె తినేది పండగనే గొర్రె తినేది.
ఇలా వేస్తాడు ఇలా.
సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటిసారి ఇటువంటి చక్కటి కార్యక్రమం. ఒక నాయకుడు అనేక సంవత్సరాలు హైదరాబాద్ లో సేవలు అందించి ఎవరికి కూడా నిజంగా కూడా ఆయన ఇటువంటి పొజిషన్ లో ఉన్న విషయం కూడా ఇవాళ చాలా మందికి ముదిరాజ్ బంధువులకు కూడా, కుల బాంధవులకు కూడా తెలియని విషయాన్ని ఇవాళ అందరికీ కూడా చాటి చెప్పే విధంగా నగేష్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకొని ఏదైతే జరుగుతా ఉన్నదో దాన్ని ప్రోత్సహించి ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఈ కార్యక్రమం రూపుదిద్దుకోవడానికి సహకరించిన జిల్లా గుజరాత్ సంఘం రాము ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మండలం, నా సొంత మండలమైన గంభీరావుపేట మండలంలో మా గుజరాత్ సోదరులు బాధ్యులందరూ కూడా ఇటువంటి చక్కటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకున్నందుకు మొత్తం యావత్ గుజరాత్ కుల బాంధవులకు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు.
శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా చక్కటి కార్యక్రమం. ఇవాళ సోదరులు మాట్లాడుతూ కొన్ని మంచి విషయాలు చెప్పారు. మనకు కుల సంఖ్యాపరంగా బలం ఉన్నది. ఇటువంటి నాయకులు అనేక సంవత్సరాల క్రితం, అంటే 50-60 సంవత్సరాల క్రితమే రాజకీయంలో ప్రవేశించి సేవలు అందించి ఇవాళ ఎవరికి కూడా తెలియని విషయం ఇది. చాలా నిజంగా కూడా ఒక బాధాకరమైన విషయం. ఇటువంటి నాయకులకు సేవలు అందించి కేవలం ఒక కులానికే కాదు, మొత్తం యావత్ హైదరాబాద్ పట్టణానికి మేయర్గా నిలిచి మేయర్గా ఎన్నికై సేవలు అందించిన ఇటువంటి గొప్ప నాయకుల విషయాలు మనం వెలికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది, ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ కుల సంఖ్యాపరంగా కూడా ఇంతమంది ముదిరాజ్ సోదరులు ఉన్నారు అన్ని గ్రామాలలో. ముందు ఆ యువతకు ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇటువంటి మన ముదిరాజు కులంలో ఇటువంటి గొప్ప నాయకులు కూడా ఇదివరకు సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు అనేది వాళ్ళకు తెలిసే విధంగా రాజకీయంగా కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. రాజకీయం ఈ రోజు కుల బలం మీద, కుల ప్రాతిపదికన ఏదైతే ఉన్నదో రాజకీయాలు నడుస్తా ఉన్నాయో దాంట్లో ఇంత సంఖ్యాపరంగా ఇంత పెద్ద సంఖ్య ముదిరాజులున్నా వాళ్లకు తగిన రీతిలో వాళ్లకు గౌరవం దక్కలేదు. ఏ పార్టీలో కానీ, ఏ రాజకీయ పార్టీలో కానీ దక్కలేదు. ఇటువంటి విషయాన్ని మనం వెలికి తీసుకొచ్చి ఏదైతే ఉన్నదో అందరితో పాటు సమానంగా వారికి కూడా ఈ రాజకీయాల్లో అవకాశం కల్పించే విధంగా అన్ని పార్టీలు కూడా ముందుకు రావాలనే మాట కూడా తెలియజేస్తా ఉన్నాం. చాలా.
లింగన్నపేట గ్రామంలో మరి కొరువు కృష్ణస్వామి ముదిరాజు విగ్రహాన్ని ఆవిష్కరించిన సందర్భంగా మరి మా రాజన్న సిరిసిల్ల ముదిరాజు సంక్షేమ సంఘం తరపున, మరి మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపున లింగన్నపేట గ్రామస్తులకు, అన్ని కులాల రాజకీయ నాయకులకు, అన్ని కులాల కుల బాంధవులకు, మరి గంభీరావుపేట మా ముదిరాజు కుల బాంధవుల తరపున, మరి మీడియా మిత్రులకు మా అందరి తరపున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఏదైతే సత్యమన్న గారు చెప్పారో, పిట్ల నాగేశన్న గారు చెప్పారో, ప్రతి ఒక్క విగ్రహం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి ఒక్క తండ తండలో, విలేజ్ విలేజ్లలో కూడా మేము విగ్రహాలు పెట్టుకుంటామని చెప్పి మా రాజన్న సిరిసిల్ల ముదిరాజు సంక్షేమ సంఘం తరపున మేము తెలియజేస్తున్నాం. ఇవాళ తెలంగాణ జిల్లాలోనే మా రాజన్న సిరిసిల్ల ముదిరాజు సంక్షేమ సంఘం అంటే ప్రతి ఒక్క గ్రామానికి ఆదర్శం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా గత 40 సంవత్సరాలలో కూడా ఎన్నడూ లేని విధంగా ఒక ఓటాకుతోని ఇక్కడ మేము ఎన్నికలు పెట్టుకొని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒక రాష్ట్రానికే వెన్నుదన్నుగా ఉన్న మా రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో, మా ముదిరాజు కుల బాంధవుల ఆధ్వర్యంలో ఖచ్చితంగా కొరువు కృష్ణస్వామి మరి పండుగ సాయన విగ్రహం, ఈ విగ్రహాలను మన ముదిరాజులను మనం గుర్తుంచుకుంటే భావి తరాలకు కూడా వాళ్ళందరికీ తెలియస్తారని చెప్పి ఈ సందర్భంగా మరి హైదరాబాద్ నుంచి వచ్చిన నా కుల బాంధవులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా రాజన్న సిరిసిల్ల కుల బాంధవుల తరఫున మరి సెలవు తీసుకుంటున్నాను.
గూడు లేని ప్రతినిధి పేదలకు గూడు కల్పించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి అన్నారు. మంజూరైన ఇండ్లకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటు గూడూరు, మద్దికుంట, మోహినికుంట, చీకోడు గ్రామాల్లో నిరుపేదలకు రెండవ విడతలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, లబ్ధిదారులతో కలిసి భూమి పూజ చేశారు. ముగ్గు పోసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసి పేదల పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందన్నారు. ప్రజా ప్రభుత్వంలో సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన సాగుతుందని పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమని వెల్లడించారు. రెండో విడతలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి పనులు ప్రారంభింపచేసిన కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు స్థానిక నాయకులకు లబ్ధిదారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతుగల్ వ్యవసాయ market committee chairman Talari Rani Narasimhulu, Mustabad పట్టణ అధ్యక్షులు గజ్జలరాజు, జిల్లా కార్యదర్శి పెద్దిగారి శ్రీనివాస్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు శీల ప్రశాంత్, మండల సోషల్ మీడియా కన్వీనర్ ఎదునూరి భానుచంద్ర, మాజీ సర్పంచ్ ఒరగంటి తిరుపతి, గూడూరు గ్రామ శాఖ అధ్యక్షులు చాకలి బాబు, మద్దికుంట గ్రామ శాఖ అధ్యక్షులు దోసుకుల కొండయ్య, మోహినికుంట గ్రామ శాఖ అధ్యక్షులు మండి లక్ష్మీపతి, సీనియర్ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి, మామిండ్ల ఆంజనేయులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు అంతా దగ్గర దగ్గర
ఎవరు?
ఈ మా ఈయన మా ఊరు.
ఈయన పెద్దబలే చిన్నబలే అన్నదమ్ములు కాసు అన్నదమ్ములేనే. మా అవ్వగారు ఆరపల్లి.
ఈయన కలిసిందా? మా కొడుకు అదే తెలుసు నాకు. అదే. మన రవికి మా తమ్ముని బిడ్డ. రవికా? ఇంటికా డ్రైవర్ దొరికిందా? మధ్యలో వేయలేరు.
వస్తుంది.
ఇవే నాకు వచ్చిన పొద్దుగాల నుంచి.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలోని మోయిన్కుంట గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన తరుణంలో మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఉన్నాడంటే అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. మరి ఆనాడు రేవంత్ రెడ్డి గారు హనుమంతుని గుడి లేని ఊరు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదని ఏ విధంగా మనకు చెప్పాడో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి గత ప్రభుత్వం కొన్ని గ్రామాలకు మాత్రమే సొంతమై డబుల్ బెడ్రూమ్లు ఇస్తే, మరి రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఒక్క పూరి గుడిసె కూడా ఉండొద్దనే దృఢ సంకల్పంతో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేసి ఎవరైతే లేని కుటుంబాలు ఉన్నాయో వారికే ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఈ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. దయచేసి లబ్ధి పొందిన పట్టాలు అందుకున్న ఈ యొక్క గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు మేము ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నాం. మీకు ఏదైతే మేము పట్టా అప్పచెప్పినామో ఈ రానున్న 2-3 నెలలలో మీరు దయచేసి ఇండ్లను కంప్లీట్ చేసి మన ముస్తాబాద్ మండలాన్ని ఆదర్శంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే ముస్తాబాద్ మండలంలో మనం ఇల్లు ఎక్కువ శాతం నిర్మించుకున్నట్టయితే మనం మన కేకే మహేందర్ రెడ్డి గారికి మన పేరు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏ విధంగా పని అయితే.
ముస్తాబాద్ మండలంలోని గూడూరు, తెల్లుమద్ది, చీకోడ్, చిప్పలపల్లి, మద్దికుంట, మోయిన్కుంట ముస్తాబాద్ మండల కేంద్రంతో పాటుగా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ మార్కౌట్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మరి గూడు లేని నిరుపేదలకు ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలే. గూడు నీడ కూడుతో పాటుగా ఈ మూడింటి బడుగు బలహీన పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు ప్రజాపాలనలో భాగంగా మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందించడం జరుగుతూ ఉంది. మరి నిరుపేదలప్పుడు ఎన్నికల్లో ఏవైతే 6 గ్యారంటీ పథకాలు లేవు వాటన్నింటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఇవాళ ఎన్నికల్లో గెలవగానే 2 రోజులకే మరి మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మరి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక సిలిండర్ బుడ్డి కొంటే 400 నుంచి 450 రూపాయలు ఉండే. మరి 10 ఏళ్ళల్లో అటు బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు మరి సిలిండర్ ధరను 1200 పై చిలుకు తీసుకుపోయినటువంటి ప్రభుత్వాలు దౌర్భాగ్య పరిస్థితి. మరి గత ఎన్నికల్లో ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 500కే సిలిండర్ బుడ్డి ఇస్తామని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పకుండా గద్దెనెక్కగానే మరి 500 రూపాయలకే సిలిండర్ బుడ్డి ఇచ్చి మరి మహిళా సోదరి మనుల ముఖాల్లో చిరునవ్వు కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అదేవిధంగా విద్యుత్ చూసినట్లయితే మరి రాజశేఖర రెడ్డి గారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రైతులు కరెంటు బిల్లు కట్టలేక చావులకు గురైతుండే. మరి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి, మరి రైతే రాజు కావాలనే ఉద్దేశంతో రైతు ఆత్మహత్య చేసుకోవద్దనే ఉద్దేశంతో మరి రైతులకు ఉచితంగా విద్యుత్ అందించినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గత ఎన్నికల్లో కూడా మరి పేద ప్రజలు ఎవరైతున్నారో 200 యూనిట్ల వారి లోపల విద్యుత్ కాల్చుకున్న వాళ్లకు మరి ఉచితంగా విద్యుత్ అందిస్తామనేటువంటి మాట ఇచ్చి మడమ తిప్పకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, ఒకరిదికు అభివృద్ధి పథకాలు తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ 8 లక్షల కోట్ల రూపాయల అప్పులోకి తీసుకుపోయినప్పటికీ ఆ అప్పుల వడ్డీల భారాన్ని భరిస్తూ ఓ దిక్కు ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ ఓ దిక్కు అభివృద్ధి పథకాలు తీసుకుంటూ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటుంది బీజేపీ పార్టీ. కానీ
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని మాజీ జెడ్పీటీసీ కార్యాలయంలో మాగంటి గోపీనాథ్ కు ఘన నివాళులర్పించారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి చెందగా ఆదివారం ఎల్లారెడ్డిపేట మాజీ జెడ్పీటీసీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు వరుస కృష్ణహరి ఆధ్వర్యంలో మాగంటి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాగంటి సేవలు మరవలేనివని, అకాల మృతి పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుడు వందే సుభాష్, మాజీ జెడ్పీటీసీ చీటి లక్ష్మణరావు, పట్టణ అధ్యక్షులు ఎడ్ల సందీప్, మాజీ ఏఎంసీ చైర్మన్ గుళ్లపల్లి నరసింహారెడ్డి, మండల ఎస్టీ సెల్ అధ్యక్షులు సీత్యనాయక్, యనగందుల నరసింహులు, ఆకుల మురళి, సుధాకర్ రావు, హసన్ తదితరులు పాల్గొన్నారు.
గోపీనాథ్ జోహార్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ జోహార్ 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 ఎమ్మెల్యే అందరూ ఒకరిని మరుగుతాయి. అందరూ అయిపోయిందా? అందరికీ నమస్కారం. ఈరోజు మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యుడు అయినటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఈరోజు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఆయన బ్రహ్మాండంగా మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మన పార్టీ నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక ఇవ్వడం జరిగింది. ఎన్నికైన క్రమంలో జూబ్లీహిల్స్ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. దురదృష్టకరం, అనారోగ్యరీత్యా ఈరోజు మంచి మనసున్న మనిషి వయసు కూడా పెద్దగా లేనటువంటి ఎమ్మెల్యే గారు చనిపోవడం మనందరికీ తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు మనోధైర్యం చెందాలని చెప్పి ప్రగాఢంగా ఆశిస్తూ వారికి అందరికీ బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరఫున, ఎల్లారెడ్డిపేట మండలంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మ శాంతంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై,
జోహార్ మాగంటి గోపీనాథ్. అమర్ హై మాగంటి గోపీనాథ్.
మాగంటి గోపీనాథ్ అమర హై.
అమర్ హై.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.